Check 1 2 3 4 5 6 7 8 9. నేను మీ రఘునందన్ రావు. నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి BHL ముఖద్వారం నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీకి స్ట్రైట్ గా నాలాపై నుంచి ఒక రోడ్డు కావాలని గత కమిషనర్ ఇలంబర్తి గారు ఉన్నప్పుడు పేపర్ వర్క్ మొదలు పెడితే దాదాపు ఏడాది కాలం నుంచి అధికారులు మీనమేషాలు లెక్క పెడుతున్నారని ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసీ సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారిని గత 30 రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్ గా మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి, రోడ్డు పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మన్నించి ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి BHL చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ 10 నుంచి 15 నిమిషాల్లో రీచ్ అవడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని, నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్వి కర్ణన్ గారిని ఫిజికల్ గా రోడ్డు మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు BHL చౌరస్తా మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి నాలా 4 కానాలు ఉంటే 4 ఓపెనింగ్స్ ఉంటే 3 ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి. ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలో నీళ్లు పోతున్నాయి. దీనివల్ల ఏమైతుంది, వర్షం పడ్డప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్లకి నీళ్లు వస్తా ఉన్నాయి, హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ నాలాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు BHL చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైజ్ పార్క్ ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 100 రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది. మా ఒత్తిడికో మా విజ్ఞప్తికో మన్నించి ఈ రోజు వచ్చి వారు ఫిజికల్ గా ఎగ్జామిన్ చేసినారు. 100 రోజులలో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంతం లోపల ఉన్న రోడ్డుని నేరుగా BHL చౌరస్తా కలిపేందుకు ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. 100 రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం అంటే ఒక ధర్నా కూర్చొనైనా ఇది సాధిస్తాం. అమీన్పూర్ కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం. నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాను ఎంక్రోచ్ చేసిండ్రో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు, డ్రైన్ నీరుని అన్నింటిని కూడా సెపరేట్ గా పోయేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి, అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి, BHL చౌరస్తాలో ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాము.
ఇంద్రేశం పెద్ద రోడ్డు కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పి ప్రయాణికులు చెప్తున్నారు.
గతంలో శాంక్షన్ అయినాయి
నేను గతంలో దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీరంగూడ కమాన్ దగ్గర నుంచి రింగ్ రోడ్డు దాకా రోడ్డు కావాలి, అస్తవ్యస్తంగా ఉంది, అవకతవకలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పినప్పుడు అసెంబ్లీలో మాట్లాడితే నేను అప్పుడు ఈ ప్రాంత ఎమ్మెల్యేని కాకుండా మాట్లాడి ఆ రోడ్డు పూర్తి చేయించాను. ఖచ్చితంగా మీరు చెప్పిన పటాన్చెరు మార్కెట్ లోంచి ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ చౌరస్తాకు పోయేటువంటి రోడ్ డెవలప్మెంట్ విషయంలో కూడా త్వరలోనే గౌరవ R&B minister Komatireddy Venkatareddy గారిని కలిసి ఆ రోడ్డు పనులను కూడా ప్రారంభించేలా చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా హామీస్తా ఉన్నాం. అంతేకాకుండా నోబాన్ చౌరస్తా దగ్గర నుంచి మొదలుకొంటే కర్దనూరు నుంచి వీడిఎల్ బానూరు శంకర్పల్లి చౌరస్తా దాకా ఉన్నటువంటి రోడ్డు, ఈ రెండు రోడ్లు కూడా పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని మధ్యలో డివైడర్ను పెట్టి అటు రెండు లేన్లు ఇటు రెండు లేన్లు కొత్త రోడ్లు మంజూరు అయ్యేలాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి పారిశ్రామిక ప్రాంతంలో పనిచేస్తున్న కార్మికులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ట్రాఫిక్ లో గంటలు గంటలు అవస్థలు పడకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యుడిగా మీ ద్వారా మా ఓటర్ మహాశయులందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.
తెల్లాపూర్ కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
మాట్లాడదాం మళ్ళీసారి కలిసినప్పుడు.